కోటబాసుపల్లి గ్రామంలో ఘనంగా ఉచిత కంటి వైద్య శిబిరం. కోటబాసుపల్లి గ్రామంలో దివంగత గొట్టిగా మహిపాల్ రెడ్డి జ్ఞాపకార్థం ఎల్ఎన్ఆర్ యువసేన వ్యవస్థాపకులు లొంక నరసింహులు మరియు గొట్టిగా సంధ్యా రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ శిబిరాన్ని గొట్టిగా సంధ్యా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించగా గ్రామ సర్పంచ్ స్వరూప వెంకట్రామరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో సుమారు మూడు వందల మంది గ్రామస్తులకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించగా వైద్యుల సూచనల మేరకు యాభై మందిని ఉచిత కంటి ఆపరేషన్ల కోసం హైదరాబాద్ శంకర కంటి ఆసుపత్రికి రిఫర్ చేశారు. ఆపరేషన్ కు ఎంపికైన వారిని దగ్గరుండి హైదరాబాద్ కు తీసుకెళ్లి ఉచిత ఆపరేషన్లు పూర్తి చేసి తిరిగి గ్రామానికి క్షేమంగా తీసుకువస్తామని గొట్టిగా సంధ్యా రాజశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
కీర్తిశేషులు గొట్టిగ మహిపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థము నరసింహారెడ్డి గారి భావన పర్మిషన్తో రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఎల్ఎన్ఆర్ యువసేన వారి.
అక్కడ బీపీ షుగర్ చెక్ చేస్తే అక్కడికి బయట.
ఫోన్ నంబర్లు ఇప్పుడు కాదు, ఆధార్ కార్డు రాసి ఇచ్చినప్పుడే ఫోన్ నంబర్ తీయాలి. కూర్చోండి. నీ కొడుకు నంబర్ చెప్పు. ఈ దాంట్లో ముసర్లేవు.
తలస్నానం చేసా అర్థమైతే లోపల మంచిగా బాగా ముదిరిన తర్వాత ఆపరేషన్ అయింది. పైన పెట్టు.
ఎందుకంటే ఆడ నీకు చెక్ చేస్తారు, నీకు అన్ని కనిపిస్తున్నాయా బొమ్మలు అక్షరాలు ఆడ చెప్తారు, ఎక్కడ ఉంటున్నాయని చూపిస్తారు.
ఎంత ఎంత ఇప్పుడు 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 అంటే అయితే బోల్.
ఏ సైడ్ ఉంది?
అది ఎక్కడ మళ్ళీందమ్మా? పైకి కాదు, ఇక్కడ మళ్ళీందా?
చేయి కనిపిస్తుంది.
ఇక్కడ మళ్ళీ ఎన్ని ఉన్నాయి అవి?
ఎంత?
దగ్గరనే.
ఏ కనిపిస్తుంది? చేయి కనిపిస్తుంది. ఎంత?
ఒక్కటే.
ఏం లేవమ్మా. ఇంకా నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే అద్దాలు వాడు.
శంకర కంటి ఆసుపత్రి సౌజన్యంతో గొట్టిగ మైపాల్ రెడ్డి గారి ఆ, జ్ఞాపకార్థం మన బాస్పల్లి గ్రామంలో ఆ, ఆ, రాజన్న మరి సంగీత వాళ్ళ అక్క అభిప్రాయం మేరకు మా గ్రామంలో కూడా కంటి చూపుతో బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారు. మా గ్రామ ప్రజలకు ఆ ఇబ్బంది రాకూడదన్న ఉద్దేశంతో మా ఎల్ఎన్ఆర్ యువసేనను ఆ అక్క అన్న సంప్రదించినప్పుడు సంప్రదించి ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ క్యాంపులో ఇప్పటికీ రెండు వందల యాభై మంది దాకా కూడా పేషెంట్లు గుర్తించడం జరిగింది. ఆ, నేను అనుకుంటాను ఒక యాభై అరవై ఆ, కేసులు కంటి చూపు ఆ, కేసులు ఆ, ఆపరేషన్లకు అవసరమైందని చెప్పి సెలక్షన్ చేయడం అని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ, వాళ్ళని ఆ, స్వయంగా ఇప్పుడే బస్సులో తీసుకెళ్ళి వాళ్లకు ఆ, భోజన వసతితో సహా అన్ని ఆ, పూర్తి ఉచితంగా ఆ యొక్క ఆ, కంటి ఆ, పైన ఉన్నటువంటి పొర తీసేసి ఆపరేషన్ ద్వారా గ్లాస్ అమర్చి మళ్ళీ ఆ, ఇక్కడనే గ్రామంలో దింపడం జరుగుతుంది. ఇది మా ఎల్ఎన్ఆర్ యువసేన తరపున దాదాపు ముప్పై ముప్పైవ క్యాంప్ అనుకుంటా. ఆ, దాదాపు తొమ్మిది వందల యాభై మందికి కూడా ఈ యొక్క ఆపరేషన్లు కూడా ఇప్పటివరకు చేయించడం జరిగింది. మరియు దాదాపు ఇరవై మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. మేము ఆ మెడికల్ క్యాంపులో నిర్వహించినప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ అన్ని పేషెంట్లు దీర్ఘకాలికంగా బాధపడుతున్న రోగుల్ని గుర్తించడం జరిగింది. అక్కడ మేము గుర్తించింది ఏంటంటే ముసలోళ్ళంతా కూడా కంటి చూపుతో బాధపడి కింద పడిపోతున్నారు. దాన్ని గ్రహించిన మేము ఈ ముసలోళ్ళకి ఏదైనా ఒక న్యాయం చేయాలి మన మా తరపున అని చెప్పి యువసేన తరపున మా యూత్ అంతా కలిపి మేము శంకర హాస్పిటల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. అక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది వందల కేసుల్ని కూడా కంటి చూపుతో ఆపరేషన్ చేయించడం జరిగింది. ఇంకా ముందు కూడా మా యువసేన తరపున యూత్కి క్రీడలు కానీ, క్విజ్ పోటీలు కానీ, విద్యార్థులకు మరియు స్కూళ్ళల్లో మైక్ సెట్లు, నోటు పుస్తకాలు చాలా రకాలుగా మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ గ్రామం విషయానికి వస్తే అన్న ఖచ్చితంగా మా గ్రామంలో పెట్టాలని చెప్పి అన్నగారి కోరిక మేరకు పెట్టడం జరిగింది. మంచి స్పందన ఉంది. ఇంకా ముందు కూడా గ్రా ఈ గ్రామంతో పాటు ఈ గ్రామంలో ఇంకా రానోళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ రాజన్న గారికి అప్రోచ్ అయ్యి సంగీత అక్క గారికి విధంగా అప్రోచ్ అయినట్టయితే ఖచ్చితంగా వాళ్లకు మేము కంటి చూపు మెరుగుపడేలా ఆపరేషన్ చేయిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, కాన్స్టిట్యున్సీ లోపల కూడా ఇంకెవరైనా కూడా కంటి చూపుతో బాధపడుతున్నట్లే మా యువసేన సభ్యుల్ని సంప్రదించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు కంటి చూపు మెరుగుపడేలా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఒక్క విషయము, ఒక రాజకీయ నాయకులకు, సర్పంచుల కొత్తగా మొన్ననే సర్పంచులందరూ కూడా ఎలక్షన్ జరిగింది, వాళ్ళందరూ కూడా దయచేసి మేము ఒక మా సంస్థ ద్వారా ఒక విన్నవించుకుంటున్నాం. ఎక్కడైతే మా క్యాంపు జరుగుతుందో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు. ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల చాలా మంది ముసలోళ్ళు కంటి చూపుతో బాధపడి ఇదిగా ఉన్నారు. వాళ్ళకు మరీ మరీ కోరుకునేది ఒకటే, పలానా టైంలో గ్రూ క్యాంపు నడుస్తుంది మీరు వెళ్ళండి అని చెప్తే ఎవ్వరు రాకపోయినా కూడా విచిత్రం ఏంటంటే మేము ఆపరేషన్ చేయించి ఇక్కడ ఊళ్ళో దింపినా కూడా కొడుకులు రాకొచ్చిర్రు, బిడ్డలు రాకొచ్చారు, తీసుకుపోవడానికి కూడా రాకొచ్చిర్రు. కానీ అయినా పర్వాలేదు, మేము దగ్గరుండి కూడా వాళ్ళ ఇంటి దగ్గర మేము ఏమైనా క్షేమాలు చూసి వాళ్ళకు పంపిస్తాం. కాకపోతే ఇప్పుడు ఉన్న సర్పంచ్ అంతా కూడా గ్రామంలో ఎక్కడెక్కడైతే కంటి చూపుతో బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఆ యొక్క ప్రాబ్లం లేకుండా చూద్దామని చేసుకుంటూ మీ అందరి సహాయ సహకారాలతోని మా ఎమ్మెల్యే గారు కూడా మాకు మంచి సపోర్టివ్గా ఉండి మీరు ఎప్పుడు కూడా కీప్ అప్, మీరు మంచి పనులు ఇట్లాగే ముందుకు చేయాలని చెప్పడం చాలా గర్వకారణం. ఆయన ఉన్నంత వరకు ఇట్లాంటి సేవలు చాలా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళొక్కసారి అందరు సర్పంచులు క్యాంప్ ఉన్నప్పుడు వాళ్ళ గ్రామంలో ఉన్న పేషెంట్లను పంపించాల్సిందిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన రాజన్న మరి సంగీత అక్కగారికి మరియు ముఖ్యంగా శంకర కంటి ఆసుపత్రి సిబ్బందికి మరియు బాస్పల్లి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకి మరి గ్రామ ప్రజలందరికీ కూడా మా యువసేన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మనము మన ఎల్ఎన్ఆర్ గారి సంస్థకు, అదేవిధంగా ఈ శంకర ఆసుపత్రి వాళ్ళ సౌజన్యంతో మనము మా మైపాల్ రెడ్డి మా మామయ్య గారి జ్ఞాపకార్థం ఇది క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోఆపరేషన్ కి అన్నగారికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత అన్న నాకు ఈ రోజు ఇప్పుడు తెలిసింది అనమాట, అన్న ఇట్లా ఓన్లీ I క్యాంపులే నిర్వహిస్తాడని అనుకున్నా, కానీ అన్ని రకాల మెడికల్ క్యాంపులు కూడా అన్న నిర్వహిస్తాడని తెలుసుకున్నాము. అంటే ఇప్పుడు గుండె సంబంధం, మోకాళ్ళు, గర్భసంచి ఇట్లాంటి రకరకాల సమస్యలతో సంబంధించిన క్యాంపులు కూడా అన్న నిర్వహించి వేరే ఈ హాస్పిటల్ అనే కాదు వేరే వేరే హాస్పిటళ్లకు సంబంధించిన టైఅప్ అన్న ఆ, జరిపించడం జరిగింది. అన్న రెండు సంవత్సరాల నుండి ఇట్లాంటి క్యాంపుల ద్వారా ఆ, మన నియోజకవర్గానికి కానీ మన జిల్లాకి కానీ సేవలు అందిస్తున్నాడని నాకు అన్న గురించి ఈ రోజే చాలా క్లారిటీగా తెలిసింది. అట్లాంటి సేవలు ఇంకా మనం అన్న ద్వారా మన గ్రామానికి తెచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న మీకు చాలా ధన్యవాదాలు అన్న. ఇంకా మీ సేవలు మా గ్రామానికి చాలా ఇది. మా దగ్గర చాలా యూత్ ఎక్కువ ఉన్నారన్న. మీరు అన్నట్టు స్పోర్ట్స్ అంటే మా పిల్లలకు చాలా పిచ్చి. ఆ రకంగా కూడా నెక్స్ట్ మనం ప్లాన్ చేద్దాము. పిల్లలు యువకులు చాలా ఉత్సాహపడతారు. ఈ రోజు మొత్తం టీం మొత్తం యువకులే అన్న. మాక్సిమము మా సార్ లేకపోయినా కూడా మా టీం అంతా మాకు చాలా సపోర్ట్ చేసిండ్రు. సేమ్ టైం మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, మన ఎవరు మన స్టాఫ్ కి డాక్టర్ వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మా టీం కి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ క్యాంపు నిర్వహించడం చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్- ప్రతి నెల ఈ చుట్టుపక్కల గ్రామాలకి పబ్లిసిటీ చేయడం కానీ, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, ఇది మొత్తానికి ఎల్ఎన్ఆర్ యువసేన సంస్థ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి క్యాంపులు ప్రతి డిస్టిక్లలో, ప్రతి మండలాల్లో, ప్రతి నెలకు ఒకసారి చేస్తూనే ఉంటాము.
కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ముఖ్యమైన ఈ కంటి చూపు. మరి కంటి చూపు లేక ఎంతో మంది చాలా మంది బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. అలాంటి సొంత కొడుకులు పట్టించుకొని ఈ రోజులలో మరి వాళ్ళకి ఒక సొంత కొడుకై ఈ రోజు ఎంతో మంది పేద ప్రజలకు కంటి చూపును తెప్పించి వారి జీవితాల్లో ఎంతో ఆనందాలు నింపు నింపుతున్నాడు మన నరసింహులన్న గారు. మరోసారి మా అందరి తరపున, మా గ్రామ యువత తరపున, మరి మా గ్రామానికి ఎంతో మందికి మా పేద ప్రజలకు మేలు చేయడానికి మీ అందరి దగ్గరికి వచ్చి అడిగిన వెంటనే, మా రాజశేఖర్ అన్న అడిగిన వెంటనే కాదనకుండా మా గ్రామానికి క్యాంపు పంపించినందుకు మరోసారి మా రాజశేఖర్ అన్న గారికి మా గ్రామ ప్రజల తరపున మరి నరసింహులన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.